నిర్మల్ జిల్లా కేంద్రంలో భారీ ఎత్తున ఆల్ప్రాజోలం, క్లోరోహైడ్రేట్ను ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ ఎస్టీఎఫ్ పోలీసులు గురువారం పట్టుకున్నారు. పట్టుకున్న మందుల విలువ నలభై మూడు లక్షల రూపాయలు ఉంటుంది. ఎస్టీఎఫ్ బృందం ప్రదీప్ రావు నాయకత్వంలోని ఎస్టీఎఫ్ టీంకు అందిన సమాచారం మేరకు నిర్మల్లోని ద్వారకా నగర్లో గంధం శ్రీనివాస్ గౌడ్ నివాసంలో మూడు కిలోల మూడు వందల గ్రాముల అల్ప్రాజోలం, శాంతినగర్లో ఒక గోదాంలో నిల్వ చేసిన ఏడు వందల ఇరవై ఎనిమిది గ్రాముల క్లోరోహైడ్రేట్ నిల్వలను ఎస్టీఎఫ్ పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. గత ఎనిమిదేళ్లుగా నేర చరిత్ర ఉండి నిందితునిగా ఉన్న గంధం శ్రీనివాస్ గౌడ్కి షోలాపూర్ సీను ఎలియాస్ భాయ్ ఆల్ప్రాజోలాన్ని సరఫరా చేస్తున్నాడు. రాజస్థాన్కు చెందిన రూప్ సింగ్ అనే వ్యక్తి క్లోరోహైడ్రేట్ను గత కొంతకాలంగా సప్లై చేస్తున్నాడని పోలీసులు తెలిపారు.
Prohibition and Excise Director sir Kamal Haasan Reddy సార్కి అందిన సమాచారం మేరకు State Task Force Excise State Task Force B team వాళ్ళు ఇక్కడ నిర్మల్లోని శాంతినగర్లో అక్రమంగా సిహెచ్ నిల్వ ఉందనే సమాచారం అందుకొని ఇక్కడ సోదాలు నిర్వహించగా శాంతినగర్లో సిహెచ్ ఒక్కొక్క బస్తా ట్వంటీ ఫైవ్ కేజెస్ చొప్పున ఇరవై ఆరు బస్తాలు అంటే ఆరు వందల యాభై కేజీల సిహెచ్ లభ్యమైంది. సుప్రీం I impact polystyrene అని దీని మీద రాసింది. ఈచ్ ట్వంటీ ఫైవ్ కేజీ మొత్తం సిక్స్ ఫిఫ్టీ కేజీ సిహెచ్ ఇక్కడ లభించింది. స్వాధీన ఎస్టిఎఫ్ టీమ్ బి మొత్తం ఆరు వందల యాభై కేజీల సిహెచ్ను స్వాధీనం చేసుకుంది.